హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియో వచ్చేసి ఈరోజు వికారాబాద్ మార్కెట్లో తీయడం జరిగిందన్న. గేదెలకు సంబంధించిన ధరలు, వాటి అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి, ఏంది, ఎంత పాలిస్తాయి, ఎన్నో ఈత అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్న కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇంకోటి, మీరు అన్న బర్రెని మొత్తం తిప్పి చూపి అని అంటారు కదన్న, ఈడ తిప్పని అంటే మొత్తం 360 డిగ్రీ తిరిగి చూపిని కుదురుతలేదు. అట్లానే మీకు ఓన్లీ బ్యాక్ సైడ్ చూపించి తర్వాత ఫ్రంట్ చూపిస్తాను. ఒకసారి చూడండి, వాటి క్వాలిటీ చూడండి. ఈ కనిపించే గేదె అయితే ఇప్పుడు రెండో ఈత ఉందని చెప్పిండు అన్న. ఆల్రెడీ డెలివరీ అయింది, దాని పిల్ల గిట్లా ఉంది. ఇగో ఇదేమో పూటకు వచ్చి 5 లీటర్లు ఇస్తుంది గ్యారంటీ అని చెప్తున్నాడు. 1,10,000 చెప్తున్నాడు అన్న. ఏది ఫిక్స్ రేట్ కాదు. ఒకసారి చూడండి. ఇగో చాలా గేదెలు వచ్చినాయి ఈరోజు. ఒకసారి గేదెలను అయితే చూసుకోవచ్చు. ఇగో ఈ కనిపించే గేదెలు అయితే 80,000 నుంచి ఉన్నాయన్న. 80,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి అవి. ఇక ఇవేమో జర 1 ల్యాక్ పైన ఉన్నాయి. ఇగో చూడండి, ఇది పూటకు 5 పైన చెప్తున్నాడు అన్న. 1,20,000 దాకా చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ అయితే కాదు, డెలివరీ అయ్యింది ఆల్రెడీ, చూసుకునవచ్చు. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేను అన్న కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తా, చేసి మాట్లాడుకునవచ్చు అన్న. 1,40,000 గేదెలు ఇట్లా ఉన్నాయి. వాటి క్వాలిటీ చూసుకోవచ్చు మీరు గేదెలు. ఇవైతే 1,00,000 పైన అని చెప్పిండు అన్న. ఒకసారి చూసుకోవచ్చు. పూటకొచ్చి 4 నుంచి 6 లీటర్లు ఇచ్చే గేదెలు ఉన్నాయి. ఇగో ఈ అన్న వాళ్ళు తీసుకుంటారు. రెండు గేదెలు అయితే వాళ్ళు ఏమంటారన్నా తీసుకోరు, బేరం చేసిర్రు వాళ్ళు. చూడండి, ఒక్కొక్క దాన్ని చూడండి మీరు, వాటి క్వాలిటీ చూడండి, అటర్ క్వాలిటీ ఇలా చూసుకోవచ్చు. 2 నుంచి 3 ఈత మాత్రం గేదెలు మాత్రమే ఉన్నాయన్న వీళ్ళ దగ్గర ఇప్పుడు ప్రజెంట్. ఒకసారి చూసుకోవచ్చు. చూడండి అన్న, ఇది ఇంకా డెలివరీ కాలేదు. ఇగో ఇది ఇలా డెలివరీ కాలేదు. బాగున్నాయి గేదెలు. వికారాబాద్ ఇవాళ అయితే వికారాబాద్ వచ్చినాయి అన్న. చూడండి, ఇది 4, 4.5 చెప్పిండు అన్న. డెలివరీ అయ్యిందని చెప్పిండు. ఒకసారి చూసుకోవచ్చు. 1,10,000 చెప్పిండు దీనికైతే. ఏది ఫిక్స్ రేట్ కాదన్న. ఇగో విప్పి చూపిస్తుండు చూడండి మనకు. ఈ రెండు కలిపి 2,20,000 చెప్పిండు అన్న. పూటకైతే 5 గ్యారంటీ చెప్పిండు. చూడండి ఒకసారి గేదెలను చూసుకోవచ్చు. గేదెలను ఒక్కడికి 2 సార్లు చూసి తీసుకోండి అన్న. ఎందుకంటే ఎవరమైనా సరే ఆలోచించి తీసుకోవాలి, ఏదో తొందరపాటు మాత్రం చేయొద్దు. ఒక్కడికి 10 సార్లు చూసి చెక్ చేసి గ్యారంటీ తీసుకున్న తర్వాత అన్నోళ్ళు అయితే పాలకు గ్యారంటీ ఇస్తారు, పాలకు గుడ్లమాయికి గ్యారంటీ ఇస్తారు. చూసుకునవచ్చు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇలా నేను ఇస్తా, మీరు మాట్లాడుకోవచ్చు. ఫోన్ నెంబర్ ఇస్తా, మాట్లాడండి. అమ్మ. ఇగో ఈ గేదెలు అయితే 1,20,000 పైనే చెప్పిరండి. వీటికైతే 1,20,000 పైనే చెప్తారు ఈ గేదెలకు. మళ్ళీ ఇప్పుడు మీకు ముందరికెళ్ళి ఇలా చూపిస్తాను, ఆ గేదెలు ఎట్లున్నాయి ఏందనండి చూసుకోవచ్చు. ఇగో దీనికైతే 1,40,000 చెప్పిరన్న. పూటకొచ్చి 5 పైనే చెప్తారు పాలు అయితే. ఇక చూసుకోండి ఒకసారి గేదెలు. ఇప్పుడు నేను చూపించిన గేదెలు ఇవన్నీ. నచ్చినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
చాలామంది 360 డిగ్రీ పెట్టానా, మొత్తం బర్రెలు మొత్తం ఫుల్ చూపి అన్న అంటారు. ఇక్కడ కుదరదన్న, ఎందుకంటే ఒకసారి చూడండి మీరు. తిప్పిన బర్రెలు మాత్రం షార్ట్ వీడియోలో నేను చాలా వరకు షార్ట్ వీడియోలో కవర్ చేస్తున్న బర్రెని మీరు చూడండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇలా ఇస్తా, ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోండి అన్న. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.